నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పండుగల మొదలైన పింఛన్లు. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం పెన్షన్ల లబ్ధిదారులకు జూన్ మరియు జూలై నెల పెన్షన్లు ఏడు వేల రూపాయలు రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగవాసి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో మండల టీడీపీ సీనియర్ నాయకులు మరియు అధికారుల సమక్షంలో ఏడు వేల రూపాయలు పెన్షన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాజంపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ సుగవాసి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గతంలో ఇచ్చిన హామీలను అమలు చేసే క్రమంలో మొదటిగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా ఇచ్చిన ఇతర హామీలను కూడా అన్ని ప్రజలకు అందే విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నెరవేర్చే విధంగా చర్యలు చేపడతారని ప్రజలకు సూచించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తెలుగుదేశం ప్రభుత్వం తోడు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుండుపల్లి మండల టీడీపీ నాయకులు కల్లే రెడ్డప్ప, మాలపాటి వెంకటేశ్వర నాయుడు, శివకుమార్ నాయుడు, రామ్మోహన, చప్పిడి రమేష్ నాయుడు, మాలపాటి శివరాం నాయుడు, మాలపాటి సురేష్ నాయుడు, మాజీ టీడీపీ ఎంపీటీసీ బాబు కిరణ్ నాయుడు, జనసేన వీర మహిళారెడ్డి రాణి మరియు జనసేన నాయకులు రామా శ్రీనివాస్, ఇతర ప్రభుత్వ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై మండల రిపోర్టర్ వేణుగోపాల్ రెడ్డి.
ఒక సైడ్ ఇవ్వండి, పక్కన పడి కొద్దిగా.
మీరు రాండి ముందుకు, సైడ్ వాళ్ళే పోతారా, మీరు ముందుకు వస్తే వెనక మేలని.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, సుగవాసి సుబ్రహ్మణ్యం అన్న గారి నాయకత్వం, సుగవాసి సుబ్రహ్మణ్యం అన్న గారి నాయకత్వం.
వెనక్కి బాయ్, వెనక్కి బాయ్.
వినపడలేదా? అన్న వచ్చినట్టు ఉంటాడు మా ఇదిలో రాంటే. చంద్రమోహన్ వచ్చాడు. సరే సరే.
వచ్చినాడు.
నో రానా.
సీఎం.
వాళ్ళు పక్కన పక్కన మారిపోయాడులే. చెంగుడు వచ్చేసలు.
పనిచేస్తాం సరేరా.